Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా రైతు పేరు వచ్చేసరికండి రాయపూడి నాగమల్లేశ్వరరావు గారు అండి. పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. ముందుగా ఈ గిత్తల గురించి తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ గిత్తలు రైతుకి వచ్చేసరికి 10 ఎకరాల పొలం ఉందండి. ఈ 10 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ దోళ్ళప్పుడు తెచ్చాడండి ఈ గిత్తల్ని. దోళ్ళప్పటి నుంచి వారి దగ్గర ఉన్న సొంత పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాయండి. టైరు బేటాలు అయితే అలవాటు ఉంది కానీ బండ బేటాలు అయితే అలవాటు చేయలేదండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 62 సైజు ఉందండి. 62 సైజు ఉందండి. వారికి ఉన్న సొంత పొలంలో వ్యవసాయం అయితే చేశాయి. ఇంకొక గిత్తను కూడా మీకు చూపిస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 61 సైజు ఉందండి. ఫుల్గా అయితే వ్యవసాయం చేశాయండి. బండబేటాలు అయితే పాల్గొనలేదు. చూశారు కదండి. రైతు పేరు వచ్చేసరికి రాయపూడి నాగమల్లేశ్వరరావు గారు అండి. పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు అండి. మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలు. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా పెదకూరపాడు గ్రామం వచ్చి నాగమల్లేశ్వరరావు గారిని కలవచ్చండి ఈ గిత్తలు కావాలనుకుంటే. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.